రెండు బాంబులు, లక్షల ప్రాణాలు, ఒక నిర్ణయం, చరిత్రలో అతి పెద్ద యుద్ధం ముగిసిన రోజు. చరిత్రలో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. 1945 ఆగస్టు 6 అమెరికా హిరోషిమాపై అణుబాంబు వేసింది. 3 రోజుల తరువాత ఆగస్టు 9న నాగాసాకిపై రెండో బాంబు పడింది. రెండు నగరాలు క్షణాల్లో నాశనం అయ్యాయి. లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. గాయపడ్డవారి కేకలు, దగ్ధమైన నగరాలు, విపరీతమైన విధ్వంసం జపాన్ నాయకత్వాన్ని కుదిపేసింది. ఆగస్టు 10, 1945 అంటే చరిత్రలో ఈ రోజు జపాన్ చరిత్రాత్మక ప్రకటన చేసింది. మేము లొంగిపోతున్నాం. ఇది వరల్డ్ వార్ 2 ముగింపుకు దారితీసింది. ఈ నిర్ణయానికి ముందు జపాన్లో ఇంకా యుద్ధం కొనసాగించాలనే వర్గాలు ఉన్నా అణుబాంబుల భయం, సోవియట్ యుద్ధ ప్రవేశం వీటన్ని లొంగుబాటుకు బలవంతపెట్టాయి. ఆగస్టు 15న చక్రవర్తి హిరోహితో ప్రజలకు ప్రసంగించి అధికారికంగా లొంగుబాటు ప్రకటించారు. సెప్టెంబర్ 2న డాక్యుమెంట్స్పై సంతకాలు జరిగి యుద్ధం ముగిసింది. ఒకే నిర్ణయం లక్షల ప్రాణాలను రక్షించింది. కానీ అణుబాంబుల గాయం మానవ చరిత్రలో చెరగని ముద్రగా మిగిలింది. ఇలాంటి ఇంటరెస్టింగ్ ఫ్యాక్ట్స్ గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.